ఏం కావాలి? అక్కడ ఏం చేస్తున్నా? ఆ డోర్ ఎందుకు? నీకు ఏముంది లోపల? ఏం దాసా? ఏముందమ్మా లోపల? డోర్ తీనా? తీనా? ఏముంది లోపల? అయ్యో ఏమీ లేదమ్మా. సాయినా ఇక్కడ ఏమైందంటే నేను వీడియో పెట్టుకుంటా, సాయి మాటలు వినిపించినాయి, దాక్కున్నాడు సాయి అనేసి వీడియో పెడుతున్నా అనమాట. వాడు నిజంగా అక్కడ దాక్కున్నాడేమో అనుకుని ఆ డోర్ కొట్టేస్తున్నాడు. ఎక్కడ దాక్కున్నాడు రా? ఏడి సాయి ఏడి? నిజం కాదమ్మా, వీడియోలోను వీడియోలో సౌండ్ వచ్చింది నీకు, దాక్కోలేదాడు. అయ్యో ఊరికనే ఇక్కడ వీడియోలో అన్నానమ్మా, వీడియోలో మాట అది. లేదు సాయి స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయాడా సాయి? దాక్కోలేదమ్మా. అయ్యో నిజంరా, లేడు సాయి, వెళ్ళిపోయాడు ఊరు. ఇంకో కాలేజ్కి. చూసారా, వెతికేసుకోవాలి ఇప్పుడు, వెతుక్కుంటే కానీ ఆడు సాటిస్ఫాక్షన్ అవ్వదు. ఉన్నాడా? ఉన్నాడా లోపల? పైకెక్కి ఊరి పైకెక్కి మరీ చూస్తాడు, దాక్కుంటాడా? దా అమ్మా దా. లేడు లేడు సాయి లేడురా. ఇక్కడ వీడియోలో అది నేను పెట్టింది, వాయిస్ విని నిజంగా. ఏం కావాలి? ఏ వైర్ ఉంది అక్కడ, కరెంట్ ఉంది. దా వచ్చే వచ్చేసే దా. లేడమ్మా, బయటికి వెళ్ళిపోయాడు, కాలేజీకి వెళ్ళిపోయాడు. వచ్చిన తర్వాత ఆడుకుంది కానీ చూడు పెత్తనాలు చేస్తున్నాడు. దా వచ్చేసే దా. లేదమ్మా నేను వీడియో పెట్టుకుంటున్నాను. నీకు బొమ్మ కావాలా? ఆ బంగారానికి బొమ్మ కావాలంట. జాను దాచుకుని వెళ్ళింది, బొమ్మ కావాలంట వాడికి. అమ్మ వద్దొద్దు, తిట్టుకుంటుంది, తిట్టేసుకుంటుంది బాబాయ్. అమ్మ తిట్టేస్తుంది అది, అక్కదే. ఇలా తెచ్చుకో, ఇలా తెచ్చేసుకో. ఆ బొమ్మ కావాలంటే వాడికి. పేక్క మరి, ఆడుకో ఆడుకో, పేక్కో. అక్క ఏడ్చేద్ద పోయిందంటే అది. పట్టుకుని వెళ్ళిపోతున్నావా? అక్కడ పడేసాము, ఏదో పైన పెట్టేస్తాను, పైన పెట్టేస్తాను. ఇది ఏడుస్తుంది ఇప్పుడు, నువ్వు బొమ్మ పీకేసావంటే ఏడుస్తుంది ఇప్పుడు అక్క. జానకు పీకేస్తా. చూసారా ఎలా తిరుగుతున్నాడో బొమ్మ పట్టుకుని. ఆ బొమ్మ పెట్టుకుని పడుకో పడుకో, అది పెట్టుకుని పడుకో పడుకో, అది పెట్టుకుని పడుకో. పేకు మరి, పేకో, ఏడుస్తుంది ఇప్పుడు ఆ బొమ్మని. ఏమన్నా పీకేవంటే నువ్వు. సరే పో, పడుకుంది కదా. ఇక్కడ పెట్టుకుని పడుకో పడుకో, ఇక్కడ పెట్టుకుని పడుకో, పెట్టుకుని పడుకో బొమ్మని. ఇలాగా అలా వెళ్ళకో, నువ్వు పీకేస్తామని భయం వేస్తుంది నాకు. అలా పెట్టుకో, పెట్టుకుని పడుకో. బొమ్మ బాగుందిరా, భలే ఉందిరా బొమ్మ బంగారం. అక్కడ పెట్టుకో పెట్టుకో, పడుకో, అలా పడుకో.
పెట్టుకుని అలా పడుకో, పక్కన పెట్టుకో, తీసుకోనులే పడుకో, తీసుకోను తీసుకోను అలా పెట్టేసి పడుకో. ఓకే, బాగుందా బొమ్మ? బొమ్మ బాగుందా? నేను తీసుకోనమ్మా, నీకు చూపిస్తాను, వీళ్ళకి చూపిస్తాను, వీళ్ళు చూస్తారట నీ బొమ్మని. సరే అలా పడుకో, అలా పక్కన పెట్టుకుని పడుకుంటాడు అనమాట. బాగుందమ్మా బొమ్మ Vikki? బొమ్మ ఎక్కడ పెట్టుకుని పడుకున్నావు బంగారం? పీకేస్తున్నావు అనుకున్నాను రా. ఎంత బుద్ధిమంతుడో చూడండి మా Vikki, ఎంత చక్కగా పడుకున్నాడు బొమ్మను పెట్టుకుని. మళ్ళీ చెయ్యి వెయ్యాలమ్మా దీనికి. నాయమ్మో అయ్య బాబోయ్. ఇచ్చేస్తా బొమ్మ, దాచేస్తానా? ఏది పైన పెట్టేస్తాను? ఏది బొమ్మ? బొమ్మ ఏది పైన పెట్టానా? పైన పెట్టానా? రే తీసేసుకుంటున్నాను. ఇవ్వడంట గట్టి పెట్టేసుకున్నాడు. సరే పెట్టు పడుకో. ఎంత బాగా పడుకున్నావురా నిజంగా. మనుషులు చేతులు వేసి పడుకుంటారు, అలా పడుకున్నాడు బొమ్మను పెట్టుకుని. అక్కడ పెట్టుకున్నాడు, ఫస్ట్ చూపించాను కదా, అక్కడ పెట్టుకుని పడుకున్నాడు. బొమ్మ ఏదని చూస్తుంటే వెనక్కి తిరిగి చూశాను. ఒక్కసారి ఇలా పడుకుని ఆడుకుంటూ అలా చెయ్యి వేసినట్టున్నాడు. చక్కగా ఎలా వేసుకున్నాడు. అమ్మా బంగారం, నా బంగారం, అంత క్యూట్గా పడుకున్నావురా బొమ్మను చెయ్యి వేసి మరీని. భలే అనిపించింది చూడగానే. ఇవ్వవా మమ్మీకి ఇస్తావా బొమ్మ? నీకు చెయ్యి వేసి పడుకున్నావా, మమ్మీకి ఇస్తావా బొమ్మ? ఏది ఏది బొమ్మ ఇచ్చే, పైన పెట్టేస్తాను. ఇవ్వే ఇవ్వే బొమ్మ ఇచ్చే, పైన పెట్టేస్తాను. ఏది పైన పెట్టానా? పైన పెట్టేస్తానా? పైన పెట్టేస్తాను. పెట్టానా? పెట్టానా పైన? వద్దా? ఇచ్చానా నీకు? ఇచ్చానా? పడుకో అయితే, పడుకో, పెట్టుకుని పడుకో. బొజ్జు పడుకుంటాడు. పేకో పేకో, పడుకో, అలా పెట్టుకుని పడుకో. సరే అలా పడుకో. సరే సరే పేకో, అలా పెట్టుకు పడుకో. ఇందాక వేసుకున్నావు అలా వేసుకో, బాగుందిరా, భలే వేసుకున్నావు ఇందాక. అలా పడుకో, భలే వేసి పడుకున్నావు ఇందాకైతే, బాగుంది. సరే పడుకో అయితే, నీకే శాంక్షన్ చేస్తే నా బొమ్మ నీకు. జానుకి వేరే తీసుకుంటానులే, వీడికి నచ్చినట్టుంది బొమ్మ, దాన్ని పట్టుకు తిరుగుతున్నాడు. అది పీకేస్తాడని పైన పెట్టాను, పైన పెట్టేస్తే అది కావాలని అనమాట. ఎంత ఆతృత చేశాడో చూసారు కదా.